అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, ఆదిలక్ష్మి దంపతులకు, అలాగే మండల కన్వీనర్ సత్య రామకృష్ణారెడ్డి గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ సభ్యుల కృష్ణారెడ్డి గారికి, అలాగే వేదిక ముందున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మన శాసనసభ్యులు అవినీతి రహిత పాలన అందిస్తూ గత 5 సంవత్సరాలు కూడా ఎంతో పరిపాలన మనకు అందించారు. మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. అలాగే మళ్ళీ మనం అందరం కూడా గతం 3600 మెజార్టీ ఇచ్చాం మన గ్రామం నుంచి. అలాగే అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు కూడా మనం అందరం కూడా కలిసి కట్టుకుని ప్రచారం చేసి మన నాయకుల్ని, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన ఎంపీ గూడూరు శ్రీనివాస్ గారిని గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.